Audio Jungle. Audio Jungle.
మాది తిరుపతి డిస్ట్రిక్ట్. బషీర్ అనే అబ్బాయిని నేను మార్చి పద్దెనిమిది మ్యారేజ్ చేసుకున్నాను. శాంతినగర్ పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాను. నన్ను ఇక్కడికి మౌలాలి అని అనే అతను వాళ్ళ అన్న, వీళ్ళు మా హస్బెండ్ మేము మా ఊర్లో ఉండే అక్కడ నుంచి ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి హెల్త్ బాగాలేదని పిలిపించినారు. రావడం రావడం అక్కడ నుంచి మళ్ళీ ఇతను నాకు కాల్ చేయలే, నా దగ్గరికి రాలే. నేను వాళ్ళ అన్నకు కాల్ చేసి మీ తమ్ముడు వచ్చినాడా అంటే కూడా నా తమ్ముడిని నువ్వే చంపేసావు, ఎక్కడ చంపేసావు, మా తమ్ముడిని తీసుకురా అని చెప్పి వాళ్ళ అన్న అడుగుతా ఉన్నాడు.
మీకు ఎప్పుడు పెళ్ళైందమ్మా?
మార్చి పద్దెనిమిది అయిందన్న, మార్చి పద్దెనిమిది ఈవినింగ్ అయింది.
మార్చి పద్దెనిమిదిన ఈవినింగ్ అయింది.
ఈవినింగ్ అయింది.
ఇక్కడ పోలీస్ స్టేషన్లో మళ్ళీ పెళ్ళి అయిందన్నారు.
ఆ పోలీస్ స్టేషన్లో రాసి ఇద్దరం నోట్ చేసి పోయినాము. దాంతో కూడా ఎస్సీ కులానికి సంబంధించిన వాళ్ళు ఒక నలుగురు హెల్ప్ చేసే, అంటే వాళ్ళు కూడా ఉన్నారు సాక్షి.
ఉమ్.
మారు.
మీదే కమ్యూనిటీ అమ్మా? మీ ఎస్సీనే.
నాది ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ముస్లిం అన్న బషీర్.
వీళ్ళు మీ హస్బెండ్ ఏం పేరు? బషీరు. ఆ, ఏం జరిగిందమ్మా చెప్పండి.
అతను నన్ను నమ్మించి నన్ను పెళ్లి చేసుకుని ఈరోజు నన్ను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చేసినాడు అన్న. నేను ఇక్కడికి వస్తే వాళ్ళ అన్న నుండి మీ తమ్ముడు ఇక్కడికి వచ్చినాడు కదా నన్ను అడిగితే, మా తమ్ముడు ఇక్కడికి రాలేదు, నువ్వే చంపేసావు మా తమ్ముడిని అంటే, మీ తమ్ముడు ఎక్కడున్నాడో నీకు తెలుసు అన్న, మీ తమ్ముడు వచ్చేదాకా నా లైఫ్కి మీరు రెస్పాన్సిబిలిటీ ఇవ్వండి అంటే, నేను కానీ ఏమన్నా పనుకోవాలన్నా నీతో, నేను కానీ కాపురం చేయాలన్నా, లేదంటే నా తమ్ముడు ఎట్లా కాపురం చేసిండో చెప్పు, నేను కాపురం చేస్తాను నీతో అని వాళ్ళు అన్న అడిగా నన్ను. ఈమెను అడిగితే
అంటే మీ అన్న అంటే వాళ్ళ అంటే మీ బషీర్ అంటే మీ భర్త వాళ్ళ అన్న మీ నిన్నన్నాడా?
మా భర్త వాళ్ళన్న మా బావగారు కాదు.
మీతో అలా అన్నాడా? ఉమ్, ఓకే అమ్మ.
ఈ మా తోడుకోడలు చూస్తే మీ బషీర్ ఎక్కడికి వెళ్ళాడంటే, మా మరిదిని ఆ రోజే ఈడ్చిపెట్టినాం కానీ నీతో ఇక్కడికి వచ్చినాడా, ఇక్కడికి రాలే అంటే ఇక్కడికే వచ్చినాడు నాకు తెలుసు. వీళ్ళు కాల్ చేసినారు, ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్కి కొంతమంది కాల్ చేసే కాల్ చేసినారంటే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర పనుకునే దానికి వచ్చినవా, లేదా నా మొగుడు దగ్గర పనుకునే దానికి వచ్చినవా నన్ను ఏమనే నాతో. ఇంకా వీళ్ళు నన్ను ఇట్లా మోసం చేసి వచ్చిందని నేను ఎవరి దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుతుందన్న నాకు. ఈ శాంతినగర్ ఎస్ఐ స్టేషన్లో మిస్సింగ్ కేసు పెడితే రెస్పాండ్ అవ్వలే ఎస్ఐ. ఇది వీళ్ళు వెళ్ళి మాట్లాడిండ్రు, వీళ్ళు వెళ్ళి మాట్లాడిన తర్వాత ఈ ఊరు నుంచి ఒక అన్న వచ్చి కలిసిండు. అప్పటి నుంచి అసలు రెస్పాండే అవ్వడంలే ఎస్ఐ. ఇప్పుడు ఈ బషీర్ అన్న నా భర్త నాకు కావాలన్నా, నా భర్త నాకు కావాలి.
ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావమ్మా ఇక్కడికి? నీకేం కావాలి ఇప్పుడు? నీ భర్త నీకు కావాలా? మరి వీళ్ళు ఏమంటున్నారు? మీ ఇప్పుడు అత్త మామలు ఉన్నారా?
వీళ్ళు ఈమె మాకు తెలియదు అంటున్నారు. తను ఏమంటే ఇక్కడే ఉన్నాడు, ఈ ఫ్యామిలీలోనే ఉన్నాడు.
ఆ. ఉమ్. ఇంతకుముందు మిమ్మల్ని చూసారా వీళ్ళు ఇక్కడ? మీరు ఎవరికి వచ్చి ఈ ఊరికి వచ్చిపోయారా మీరు?
అందరికీ తెలుసు, ఈ ఊర్లో అందరూ చూసారన్న నన్ను. రెండు సార్లు వచ్చాయి ఈ ఊరికి.
ఓకే.
ఒకసారి తీసుకొచ్చిండు ఇక్కడికి.
అంటే మీరు పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చారా?
ఆ బషీర్ తీసుకురాకపోతే నాకు ఈ ఊరు ఇది ఎట్లా తెలుస్తుంది అన్న? నాది తిరుపతి డిస్టిక్, ఇది తెలంగాణ, నాకు ఎట్లా తెలుస్తుంది?
ఆ.
నన్ను ఇక్కడికి బషీరే తోడుకొచ్చిండు,
అప్పుడు మరి వీళ్ళు ఇంట్లోకి రానిచ్చారా మీ- మీరు?
రానివ్వలే.
ఎందుకు ఎందుకు
అన్ క్యాస్ట్ నేను కులం తక్కువ దాన్ని కదా, నేను ఎస్సీ ఎస్సీ అమ్మాయిని అని చెప్పి అన్నారు. నువ్వు కులం తక్కువ దాన్ని, నా ఇంట్లో ఖురాన్ ఉంటుంది, నేను నిన్ను ఎట్లా రాణిస్తాను అని చెప్పారు.
అంటే మీరు పెళ్లి చేసుకునక ముందు మరి మీ హస్బెండ్కి చెప్పలేదా మీరు మీ క్యాస్ట్?
తెలుసు అన్న, నా క్యాస్ట్ తెలుసు, నా ఫ్యామిలీ డీటెయిల్స్ తెలుసు, నా ఫాస్ట్ ఏదైతే ఉందో అన్నీ తెలుసు దానికి.
తెల్
అన్నీ తెలిసి నువ్వు లేకపోతే నేను బతకలేనని చెప్పి
ఎందుకు మరి మీ భర్త మీకు అంటే మీకు అన్నీ తెలిసి పెళ్లి చేసుకున్నప్పుడు కూడా మారడానికి కారణం ఏం? ప్రధానమైన కారణం ఏమైనా ఈరోజు మామూలు
మౌలాలి అన్న, మౌలాలి మౌలాలి వాళ్ళు వదిన వాళ్ళు వాళ్ళే.
వదిన వాళ్ళ అమ్మగారు.
బషీర్ నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకొని తర్వాత కొద్ది రోజులు కాపురం చేసి ఇంటికి వచ్చేసి వాళ్ళ ఇంటికి చెప్పా పెట్టకుండా నేను ఇంటికి వెళ్ళొస్తా మళ్ళీ వస్తా అని నమ్మించి మోసం మాటలు చెప్పి వచ్చినాడు. వచ్చిన తర్వాత ఇక్కడ ఫోను స్విచ్ ఆఫ్ చేసుకొని వేరే వేరే వాళ్ళతో మాట్లాడడము, మా ఇంట్లో వద్దన్నారు, నువ్వు కులం తక్కువ దానివి, నేను అప్పుడు తెలియక పెళ్లి చేసుకున్నా నిన్ను అని చెప్పి అన్నీ లేనిపోని చెప్పి వాళ్ళ అన్నతో మాట్లాడిస్తున్నాడు ప్రతిదీ. వాళ్ళ అన్న ఏమంటున్నాడు, మా తమ్ముడు లేడు, మా తమ్ముడు మిస్సింగ్ కేసు అని మేమే మిస్సింగ్ కేసు అని పెట్టి ఇది చేస్తాము, మీరే ఏం చేసినారేమో మా తమ్ముడిని అంటే ఆల్రెడీ ఊర్లో ఉన్నాడు అని మాకు తెలిసింది. తెలిసి అడిగితే కూడా ఇప్పుడు ఆ అమ్మాయితోనే ఫోన్ మాట్లాడిస్తున్నాం. మాట్లాడిస్తుంటే ఏమంటున్నాడు, సరే ఇప్పుడు మా తమ్ముడు లేడు, నాతో కాపురం చేస్తావా, రా అయితే వచ్చి నాతో కాపురం చేయి, అప్పుడు మా తమ్ముడు ఎక్కడున్నాడు అని తెలుస్తుంది.
పచ్చిగా అంటున్నా నీతో పడుకోవాలా అని.
పచ్చిగా ఇంకా పచ్చి మాటలు మాట్లాడడం, వాడికి పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, భార్య ఉంది, మరి తను మాట్లాడడం కరెక్టా?
దాటి నేను
ఇప్పుడు వాళ్ళ భార్య కూడా ఇటుకు వచ్చిన తర్వాత మమ్మల్ని దబాయిస్తుంది, ఇది నాది ఇల్లు, నాది, నేను నలుగురు పిల్లలను కన్నాను, నా పిల్లలు నా ఇంట్లో ఆస్తి ఉంది, నా ఇంట్లో బంగారు ఉంది, మీరంతా తీసుకుపోవడానికి వచ్చినారు ఇంతమంది అని చెప్పి
ఇప్పుడు మీరల్లా ఎవరమ్మా? మీరు మీరు మీరెవరు ఇంతకు?
మేము పెద్దమ్మనైతా నిహారిక అమ్మాయి తరపు నుంచి వచ్చినాం.
పెద్దమ్మనే. అంటే మీరు అమ్మాయి అమ్మాయి తరపు నుంచి వచ్చినారా మీరు? అమ్మాయి తరపు నుంచి. ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారమ్మా?
మా పాపకు న్యాయం చేయాలా, మా పిల్లోడు మాకు పాపతో కాపురం చేయాలంతే.
ఎట్లా చేస్తున్నాడు అట్లా.
ఎట్లా నమ్మించి మోసం చేసి అమ్మాయిని తీసుకొని పక్కకుండి మా ఇంట్లో వాళ్ళు కూడా అక్కడ అందరూ వద్దన్నారు అప్పుడే, అంటే లేదు లేదు నేను కంపల్సరీ అమ్మాయితోనే కాపురం చేస్తా అన్నాడు. కాబట్టి మాకు ఆ అబ్బాయి మా పాపను కాపురం చేయించుకోవాలా, మాకు అదే న్యాయం కావాలి. లేదనే ఏదన్నా జరిగిందనుకో ఎటువంటి దానికైనా మేము సిద్ధం. ఆ అమ్మాయి ఇంటి ముందే సూసైడ్ కూడా చేసుకుంటుంది. మేము ఏదైనా కూడా చేసేదానికి మా పిల్లలు లేకపోయినా పర్వాలేదు, మాకు వాడు కాపురం చేయాలి.
ఖచ్చితంగా చేసుకుంటాను.
లేదంటే మాత్రం ఎంత తీవ్రమైన పరిణామాలకైనా మేము సిద్ధం.
అంటే కులం తక్కువ అయితే మనుషులు కదా.
కులం తక్కువ అయితే ఇప్పుడు ముందు చెప్పింది మా అమ్మాయి, నాది ఎస్సీ అయినా ఏం పర్వాలేదు.